బిగ్ బాస్ హౌస్‌కి బాద్షా, సీజన్ ఎయిట్‌కి సూపర్ డూపర్ కింగ్ నిఖిల్. ఓటింగ్‌లో దాదాపుగా అసలు ఎయిటీ ఫైవ్ పర్సెంట్ కాదు ఫ్రెండ్స్, ఇప్పుడు దా అసలు ఓటింగ్ మొత్తం బిగ్ బాస్ చూసే జనాలందరూ కూడా నైంటీ టూ పర్సెంట్ ఓటింగ్స్ వేశారు. దానిలో thirty eight percent clean sweep Nikhil వచ్చాడు. At the same time thirty eight percent పోతే మిగిలిన సిక్స్టీ టూ పర్సెంట్ ఎవరున్నారు అంటే ట్వంటీ పర్సెంట్ వచ్చేసరికి గౌతమ్ ఉన్నాడు. అలాగే సేమ్ ఓటింగ్స్‌లో ప్రేరణ కూడా ట్వంటీ పర్సెంట్ ఉంది. అంటే కొన్ని చోట్ల ప్రేరణ ట్వంటీ వన్ పర్సెంట్ ఉంది, కొన్ని చోట్ల గౌతమ్ ట్వంటీ వన్ పర్సెంట్ ఉన్నాడు. ఓవరాల్‌గా ఇద్దరూ కూడా టాప్ టూ పొజిషన్స్‌కి నువ్వా నేనా, నువ్వా నేనా అని ఫైట్ చేసుకుంటున్నారు. నన్ను అడిగితే గౌతమ్ కన్నా కూడా ప్రేరణ టాప్ టూకి అర్హురాలనేది నా అభిప్రాయం. ఎందుకంటే డే వన్ నుంచి కూడా ఈ సీజన్లో ఉండి టఫ్ ఫైట్ ఇచ్చింది. అబ్బాయిలు అలాగే మిగతా ఇరవై రెండు మంది కంటెస్టెంట్స్ని తను బీట్ చేసుకుంటూ టాప్ ఫైవ్లోకి వచ్చింది అంటే తను రన్నర్ అవ్వాలని నా మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నా. At the same time Nikhil పక్కన ప్రేరణ ఇద్దరు కూడా ఓజీస్ ఉండడం బాగుంటుంది. ఎందుకంటే వైల్డ్ కార్డ్స్ కన్నా కూడా, అంటే వైల్డ్ కార్డ్స్ కూడా కష్టపడి ఆడారు, నేను కాదనటం లేదు. కానీ ఓజీస్ బ్రహ్మాండంగా ఆడారు. వాళ్ళకి వైల్డ్ కార్డ్స్ రుచి చూపించకపోతే వాళ్ళు ఇంకా బ్రహ్మాండంగా ఆడుండే వాళ్ళు ఏమో మరి. అయితే ఇక నబీల్కి మాత్రం కేవలం మనం కనుక చూసుకున్నట్టయితే సెవెన్ పర్సెంట్ ఓటింగ్, అవినాష్కి last day three percent voting ఇంతే నమోదైంది. So Nabeel fourth position, Avinash fifth position. ఇక టాప్ టూకి ప్రేరణ అండ్ గౌతమ్ ఇద్దరు టఫ్ ఫైట్ ఇచ్చుకుంటున్నారనమాట. నిఖిల్ క్లీన్ స్వీప్ కన్ఫర్మ్ అయిపోయాడు, నబీల్ ఫోర్త్ స్థానంలో కన్ఫర్మ్ అయిపోయాడు, ఫిఫ్త్ స్థానంలో అవినాష్ కన్ఫర్మ్ అయిపోయాడు. కానీ థర్డ్ ఫోర్త్ పొజి సెకండ్ థర్డ్ పొజిషన్లో ప్రేరణ అండ్ గౌతమ్ ఫైటింగ్ అనమాట.